Friends, welcome to Gana Maddilety channel. ఇక్కడ టైర్ బేట్ లాగుతున్న కోడలు రెండు న్యూ కేటగిరీకి దిగాల్సిన కోడలు అంట ఫ్రెండ్స్. ప్రస్తుతానికి వ్యవసాయం చేస్తున్నాయి. వ్యవసాయము ఇప్పుడు ఇలా బేటలు వేస్తున్నారు. సో న్యూ కేటగిరీకి అయితే దిగాల్సిన కోడలు, ఇంకెక్కడ పందాల్లో ఆడలేదు. కోడల యొక్క అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం రవిపాడు నుంచి పంపించారు. సైజు అరవై సైజు ఉన్నాయి రెండు కోడలు. సో రైతు నెంబర్ టైట్లో ఉంటుంది ఫ్రెండ్స్, కాంటాక్ట్ అవ్వండి ఈ కోడలు ఎవరికైనా నచ్చితే. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. Friends, మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. అలా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.